గౌలిదొడ్డి సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఒకప్పుడు బందెల దొడ్డిలాగా ఉండేది. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత గౌలిదొడ్డిని అంతర్జాతీయ ప్రమాణాలున్న పాఠశాలగా తయారు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా దాని మీద ఇన్వెస్ట్ చేసి ఎయిర్ కండిషన్డ్ క్లాస్ రూములు పెట్టి బయట ఓపెన్ మార్కెట్లో అత్యంత అద్భుతంగా పాఠ్యాంశాలను బోధించే మరి ఈ పోటీ పరీక్షలకు విద్యార్థులను ప్రిపేర్ చేసే గొప్ప గొప్ప లెక్చరర్లను వాళ్ళని కాళ్ళ బడి తీసుకొచ్చి మీరు ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళు రామన్న కూడా వాళ్ళని తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలు దీంట్లో చెప్పండి అని చెప్పి ఆపరేషన్ బ్లూ క్రిస్టల్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ను 2015లో స్టార్ట్ చేస్తే 1000 మంది డాక్టర్లు అయినారు గౌలిదొడ్డి నుంచి. ఇలా గౌలిదొడ్డి అనేది మూతపడే ప్రమాదం ఉంది. మీరు నమ్ముతారో నమ్మరో, గౌలిదొడ్డిలోనే ఉపాధ్యాయులు సమ్మె చేసే పరిస్థితికి వచ్చింది. మరి రేవంత్ రెడ్డి ప్రమేయం లేకుండా జరుగుతుందా ఇది? అదేవిధంగా 24 క్రీడా పాఠశాలలు పెట్టడం జరిగింది. Handball, boxing, chess, judo, athletics, cricket, మహిళా క్రికెట్, పురుషుల క్రికెట్, ఇట్లా 24 క్రీడా అకాడమీలు పేద పిల్లల కోసం, ఎస్సీ పిల్లల కోసం పెడితే ఆ క్రీడా అకాడమీల నుంచి ఈరోజు ఉదయం నుంచి అవి బంద్ అయిపోయినాయి. ఆ పిల్లలు ఏడుస్తున్నారు. ఆ హ్యాండ్బాల్ క్రీడల్లో నుండే వచ్చిన ఒక బిడ్డ, ఈయన పేరు ఏ తిరుపతి అండి. ఆ బిడ్డ ఈరోజు జోర్డాన్లో ఉన్నాడు ఆయన. ఈ జోర్డాన్ పోవడం కోసం ఈయన ఏషియన్ హ్యాండ్బాల్ జూనియర్ ఛాంపియన్షిప్కు సెలెక్ట్ అయ్యింది పిల్లగాడు. ఆ కోచ్లందరూ వచ్చేసి అధికారులను మాకు 2,20,000 రూపాయలు ఇస్తే పోగలుగుతాము అని చెప్పి జోర్డాన్కు పోగలుగుతామని ప్రభుత్వాన్ని అడిగితే ఒక్క పైసా కూడా వాళ్ళు ఇవ్వలేదండి. ఈరోజు గురుకులాల బడ్జెట్ 1000 కోట్లు, ఎస్సీ గురుకులం బడ్జెట్ 1000 కోట్లు. 1000 కోట్ల నుండి 2 లక్షల రూపాయలు కూడా ఇవ్వలేరా రేవంత్ రెడ్డి గారు? మీరు ఆ శాఖ మంత్రి కదా. 2 లక్షల రూపాయలు. ఇది చూసిన వెంటనే మా నాయకులు కేటీఆర్ గారు వెంటనే ఈ పిల్లవాడికి కావాల్సిన ఖర్చంతా కూడా నేను ఇస్తానని ట్వీట్ చేశారు. కేటీఆర్ గారికి ఉన్న దార్శనికతలో కానీ దాతృత్వంలో కానీ 1% ఉన్నా మీకుందా రేవంత్ రెడ్డి గారు? 2,20,000 రూపాయలు కూడా మీరు 2,20,000 రూపాయలు కూడా ఇవ్వలేరా ఈ పేద పిల్లలకు? మరి ఎవరి కోసం పెట్టుకున్నారు బడ్జెట్? ఎక్కడ పోయిండు మీ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు? 2 లక్షల కోట్ల బడ్జెట్ అని చెప్పి అసెంబ్లీలో మరి ప్రవేశపెట్టింది కదా, దాంట్లో 2 లక్షల రూపాయలు ఈ పేద పిల్లవాడి కోసం ఇవ్వలేరా? కేసీఆర్ గారు 38 సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు పెడితే, ఆ ఫోటోలు ఇవ్వండి కొంచెం. 38 సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెడితే ఈ అమ్మాయి పేరు గంపల ప్రవళిక. ఈ అమ్మాయి ఆటో డ్రైవర్ కూతురు.
ఈ అమ్మాయి అమెరికాకు పోయింది, ఒక ఆటో డ్రైవర్ కూతురు. ఇలాంటి అమ్మాయిలు అబ్బాయిలు వందల మంది అమెరికాకు లేకపోతే ఇతర దేశాలకు పోయి చదువుకున్నారు. అదేవిధంగా కేటీఆర్ గారు, ఈ అమ్మాయి పేరు సోనియా, తల్లిదండ్రులు ఎవరు లేరు. ఈ అమ్మాయి అమెరికాలో వాషింగ్టన్ డీసీలో చదువుకున్నది వన్ ఇయర్. అదేవిధంగా ఆనాడు పేద పిల్లలంటే ఓన్లీ రోడ్ల మీద చెప్పులు లేకుండా నడవడం కాదు, గుర్రపు స్వారీ కూడా చేయాలి. ఉత్తర భారతదేశంలో దళితులు గుర్రాలెక్కితే వాళ్ళందరి మీద రాళ్లతో కొడుతున్నారు అగ్రవర్ణాలని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు వీళ్ళకు గుర్రపు స్వారీ కూడా నేర్పించండి అని చెప్పేసి చెప్తే గుర్రపు స్వారీ ఆనాడు పేద పిల్లలకు నేర్పించినాం. ఈ పిల్లవాడు వంశీ పెద్దపల్లి నుండి ఈరోజు ఇండియన్ మ్యారిటైమ్ యూనివర్సిటీలో చదువుకొని మర్చెంట్ నావీలో పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రంలో పెద్ద పెద్ద పడవల్లో క్యాడెట్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇలాంటి బిడ్డలను 300 నుంచి 400 మందిని ఆనాడు కేసీఆర్ గారు ఒక్కొక్కరి మీద 4 నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు చేసి పంపించిండ్రు. ఇవన్నీ ప్రోగ్రాంలు ఇలా బంద్ అయినాయి. ఈ అమ్మాయి పేరు దర్శనాల సుష్మా, అనాథ. ఈరోజు అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తుంది. ఈమె మరి స్కై డైవర్ కూడా. ఇలాంటి బిడ్డలను వందల మందిని తయారు చేశారు. గౌలిదొడ్డి గురుకుల పాఠశాల నుండి అత్యంత పేదరికంలో ఉన్న బిడ్డల నుంచి 1000 మంది డాక్టర్లను తయారు చేసిండ్రు ఇదే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో. వీళ్ళందరూ కూడా గాంధీ మెడికల్ కాలేజ్ చదువుతున్న పిల్లలు. అదేవిధంగా ఇండియన్ మ్యారిటైమ్ యూనివర్సిటీలో చదువుతున్న పిల్లలు వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ ఏమో డాక్టర్లు. అదేవిధంగా రాణి అనే అమ్మాయి 12వ తరగతిలోనే పెళ్ళిళ్ళు చేస్తామంటే ఆనాడు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు దార్శనికతతో 30 డిగ్రీ కళాశాలలు పెడితే ఈ అమ్మాయి అక్కడ చదువుకొని ట్విట్టర్, ఎయిర్బిఎన్బి లాంటి గొప్ప గొప్ప కంపెనీల్లో 35 లక్షల సంవత్సరం ప్యాకేజీలో ఉద్యోగం సంపాదించుకున్నది. మిత్రులారా, ఈరోజు నేను ఎందుకు చెప్పాలని, కేసీఆర్ గారు మలావత్ పూర్ణ అనే అమ్మాయి, ఆనంద్ కుమార్ అనే అబ్బాయి, వీళ్ళిద్దరు కూడా ఎవరెస్ట్ ఎక్కి ప్రపంచ రికార్డు ఇప్పటికి కూడా చెక్కు చెదరని ప్రపంచ రికార్డు సృష్టిస్తే ఒక్క రోజులోనే ఒక్కొక్కరికి 25 లక్షలు ఇచ్చి 500 గజాల భూమి వాళ్ళకు ఇచ్చి, 5 ఎకరాల భూమి, 300 గజాల భూమి ఇచ్చిన గొప్ప దార్శనికుడు కేసీఆర్ గారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రూపాయలు కూడా ఇస్తలేడు. ఒక్కసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇవాళ వీళ్ళు చేయబట్టి మరి తెలంగాణలో ఈ 2000 మంది పోయినందువల్ల క్రీడా పాఠశాలలు మొత్తం కూడా క్లోజ్ అయ్యే ప్రమాదం ఉన్నది. పిల్లలు ఏడుస్తున్నారు స్కూళ్ళల్లో ఈరోజు. అదేవిధంగా తెలంగాణకు తలమానికమైన దేశంలోనే ఎక్కడ లేని విధంగా సంక్షేమ సైనిక పాఠశాల బాల్క సుమన్ గారు ఎక్కడైతే చదువుకున్నారో ఆ గురుకుల సైనిక పాఠశాలలో ఇవాళ ఆర్మీ ఆఫీసర్లు వెళ్ళిపోయినారు అక్కడి నుంచి.
రుక్మాపూర్ చొప్పదండి మండలంలో. అదేవిధంగా బీబీ నగర్లో దేశంలో మొట్టమొదటిసారిగా సంక్షేమ మహిళా సైనిక కళాశాల పెడితే అందులో నుంచి కూడా మిలిటరీ వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నారు, ఎందుకంటే మీకు గవర్నమెంట్ ఆర్డర్ లేదని. అసలు గవర్నమెంట్ ఆర్డర్ లేని సొసైటీ ఎట్లా వచ్చింది? సొసైటీ వచ్చిన తర్వాత అందులో మినిస్టర్లు చైర్మన్లు ఎట్లయితారు? చైర్మన్ అయినప్పుడు చైర్మన్లు ఇచ్చిన చైర్మన్, బోర్డు, ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళందరూ తీసుకున్న నిర్ణయాల ప్రకారమే ఈ స్కూళ్ళన్నీ మొదలైనాయి. ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే ఈ 2000 మంది తీసేయడం వల్ల మ్యూజిక్ కళాశాల పోయింది. ఎప్పుడు కూడా ఈ సినిమా రంగంలో, సంగీత రంగంలో కేవలం 1-2 సామాజిక వర్గాలే ఉంటున్నాయి. ఈ పేద సామాజిక వర్గాలు, మరి ముఖ్యంగా ఎస్సీ వర్గాలకు, ఎస్టీ వర్గాలకు, బీసీ వర్గాలకు చెందిన విద్యార్థులు ఉండడం లేదు. వాళ్ళందరికీ చిన్నగున్నప్పటి నుంచే సంగీతము, నాట్యము, సినిమా రంగము ఇవన్నీ నేర్పియాలని చెప్పేసి ఎంతో శ్రద్ధగా కేసీఆర్ గారు మ్యూజిక్ కళాశాల పెడితే, సంగీత కళాశాల పెడితే ఈరోజు ఈ 2000 మంది తీసేస్తే అది కూడా బంద్ అయిపోయింది. ఎక్కడ పోవాలి ఆ పిల్లలందరూ? రాష్ట్రం అంతా తిరిగి అత్యంత అద్భుతమైన ప్రతిభ ఉన్న విద్యార్థులను సెలెక్ట్ చేసి ఆ కళాశాలలో పెడితే ఇప్పుడు టీచర్లను తీసేసిండ్రు. అక్కడ నుంచి మ్యూజిక్ టీచర్ని తీసేసిండ్రు, డాన్సింగ్ టీచర్లను తీసేసిండ్రు, వీళ్ళందరినీ తీసేసిండ్రు. ఎక్కడ పోవాలి ఈ పిల్లలందరూ కూడా? వొకేషనల్ కాలేజెస్ గవర్నమెంట్లో board of intermediate education GO ప్రకారం వచ్చిన 37 వొకేషనల్ కళాశాలల్లో ఉండే సిబ్బందిని నిన్న రాత్రి నుంచి స్కూళ్ళకు రావద్దన్నారు. అక్కడ చదువుకున్న వేల మంది విద్యార్థులు వాళ్ళ భవిష్యత్ ఏంది అంటే మా పిల్లలు గార్మెంట్ ఎక్స్పర్ట్స్ కాకూడదా? కమర్షియల్ గార్మెంట్స్ ఎక్స్పర్ట్స్ కాకూడదా?